Hello everyone, welcome to our channel. So మనకు group two, group three, group one result వచ్చేసి ఈ వీక్లో అన్నీ వచ్చేస్తున్నాయి. సో నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. So what we should do అంటే నెక్స్ట్ మన ప్లాన్ ఏ విధంగా ఉండాలి. ఖచ్చితంగా ఒక ఆరు నెలలు అనేది సిక్స్ మంత్స్ ప్రిపేర్ కండి. ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ వచ్చేసి మేలో వస్తుంది అనుకుంటాం. ఎగ్జాంపుల్ అట్లా June, July, August, September, October. October వరకు మీరు వేరే పని పెట్టుకోకండి, ఓన్లీ ప్రిపరేషన్ మీదనే ఉండండి. చాలా కష్టమైతే, చాలా స్ట్రగుల్ అయితే అన్నీ రకాలుగా. సో ఇంట్లో ఉండి ప్రిపేర్ కండి. అవైలబుల్ ఉన్న వాళ్ళు, ఒకవేళ మాకు కంఫర్ట్ లేదంటే హాస్టల్కి వెళ్ళండి ఆ ఫెసిలిటీ ఉంటే. కానీ ఆరు నెలలు మాత్రం only focus on studies. Notification maybe జూన్లో వస్తుంది అనుకోండి. జూన్లో వస్తుందంటే మార్చిలో ఒక పదిహే పది రోజులు ఉన్నాయి అనుకోండి, ఏప్రిల్లో ముప్పై రోజులు, మేలో ఒక ముప్పై, జూన్లో ఒక ముప్పై అనుకోండి. జూన్లో వస్తుంది అనుకుంటే ఒక పదిహేను వేసుకోండి. మొత్తం ఒక ఎనభై రోజులు ఉన్నాయి, ఇంకా స్టిల్ ఎనభై రోజులు ఉన్నాయి. ఈ ఎనభై రోజులలో ఒక సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ సిలబస్ అనేది చేసుకోవాలి. సో ఏ విధంగా ఉండాలి చూద్దాం ఒకసారి. సో మన ప్రిపరేషన్ ఎట్లుండాలంటే రీసెంట్గా మనకు రెండు వేల ఇరవై నాలుగులో group two and group three రెండు సబ్జెక్ట్స్ రెండు పేపర్స్ అయినాయి. సేమ్ ప్యాటర్న్తోని group two and group three అయింది. మొత్తం ఒక six hundred plus one fifty four fifty అంటే ఆల్మోస్ట్ ఒక థౌజండ్ క్వశ్చన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. థౌజండ్ క్వశ్చన్స్ ఉన్నాయి, థౌజండ్ క్వశ్చన్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఫోర్. అంటే ఆల్మోస్ట్ ఒక five six thousand bit bank ఉంది. Six thousand plus bit bank అనేది మన దగ్గర ఉంది, మ్యాచ్ the following అవన్నీ చూసుకుంటాం. సో దీన్ని బేస్డ్గా మనం చదవాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని మన ప్రిపరేషన్ అనేది ముందుకు వెళ్ళాలి. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చినాయి చాప్టర్ వైజ్. అప్పుడు ఇండియన్ హిస్టరీ ఉంది, ఇండియన్ హిస్టరీ మనకు ఫిఫ్టీ క్వశ్చన్స్ వచ్చినాయి. ఫిఫ్టీ క్వశ్చన్స్లలో చాప్టర్ వైజ్ డివైడ్ చేసుకోవాలి. సింధు నాగరికత నుంచి ఏం ఎట్లా వచ్చినాయి క్వశ్చన్స్, ఆర్యుల నుంచి ఎట్లా వచ్చినాయి క్వశ్చన్స్, గుప్తుల నుంచి ఎట్లా వచ్చినాయి క్వశ్చన్స్, అట్లా చేసుకోవాలి. పాలిటీ ఫిఫ్టీ మార్క్స్ ఉన్నాయి, పది చాప్టర్స్ ఉన్నాయి మొత్తం పాలిటీలో. చాప్టర్ వన్ నుంచి ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి ఎట్లా వచ్చినాయి, చాప్టర్ టూ నుంచి ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి ఎట్లా వచ్చినాయి, చాప్టర్ త్రీ నుంచి ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి ఎట్లా వచ్చినాయి, ఇట్లా ప్రతిదీ అనాలిసిస్ చేసుకుంటూ దాని ప్రకారం చదవాలి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ప్రీవియస్ క్వశ్చన్స్ చేయాలన్నా, ఇప్పుడు ఏం సబ్జెక్ట్ చదువుతున్నా, పాలిటీ చదువుదాం అనుకుంటున్నా. పాలిటీ పాలిటీలో ఎయిత్ చాప్టర్ ఏమున్నది, ఎలక్షన్ కమిషన్ ఉన్నది సిలబస్ ప్రకారం, according to syllabus election commission ఉంది. సో ఈ ఎలక్షన్ కమిషన్ గురించి గ్రూప్ టూలో ఏం క్వశ్చన్స్ వచ్చినాయి, గ్రూప్ త్రీలో ఏం క్వశ్చన్స్ వచ్చినాయి ఫస్ట్ అవి చూడాలి. గ్రూప్ టూలో ఏం క్వశ్చన్స్ వచ్చినాయి, గ్రూప్ త్రీలో అకార్డింగ్ టు మన బుక్లో. మరి మన దగ్గర already previous group two group three కన్నా ముందే మనం బుక్స్ కొన్నాం. సో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్లు group two group two group three వచ్చిన క్వశ్చన్స్ మన దగ్గర ఉన్న బుక్లో ఆన్సర్స్ ఉన్నాయా అంటే క్వశ్చన్స్ సంబంధించిన థియరీ, మన క్వశ్చన్ ఏమైతే గ్రూప్ టూలో వచ్చిందో ఆ క్వశ్చన్కు దానికి సంబంధించిన మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఉన్నదా చూడాలి, అప్పుడు చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ సిక్స్టీ పర్సెంట్ seventy percent కంటే ఎక్కువ లేదనుకో ఆ బుక్ తీసేసి కొత్త బుక్ తీసుకోండి. నేను చెక్ చేసిన నా దగ్గర ఉన్న బుక్స్లో మాత్రం ఉన్నాయి అన్ని. పాలిటీ సంబంధించి నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చేసి నా దగ్గర ఉన్న బుక్కులనే ఉన్నాయి. ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పిన బుక్ లిస్ట్ మళ్ళీ మళ్ళీ చెప్పి టైం వేస్ట్ చేయాలి. సో ఇట్లా చేయాలి. ప్రీవియస్ క్వశ్చన్ చూస్తూ మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ విత్ పాలిటీ అంటే పాలిటీ అని చెప్పిన కాబట్టి ఆ ఎగ్జాంపుల్ థీమ్స్ వైజ్ వేసుకోవాలి. మొత్తం యాభై యాభై వంద క్వశ్చన్స్ ఉన్నాయి కదా, వంద క్వశ్చన్స్ వచ్చినాయి. వంద క్వశ్చన్స్ జస్ట్ క్వశ్చన్ ఏమొచ్చింది ఇట్లా లైన్స్ వైజ్ రాసుకోవాలి. నేను ఇది Teligram లో పెడతా, హండ్రెడ్ టాపిక్స్ రాసిన ఆల్రెడీ దీనికి సంబంధించి పాలిటీ సంబంధించి. అంటే మన ఎగ్జామ్లో ఏమేమి వచ్చినాయి అంటే క్వశ్చన్ ఎగ్జాంపుల్ మొన్న ఒక క్వశ్చన్ ఏమొచ్చింది, కాగ్ గురించి వచ్చింది. కాగ్ అని రాసిన, సిఏజీ కాగ్, కాగ్ అని రాసిన. అంటే నువ్వు కాగ్ గురించి సిఏజీ కాగ్ గురించి మొత్తం చదవాలి. ఇట్లా మళ్ళీ అవే రిపీట్ ఈ విధంగా ఉండాలి. For example article three sixty eight మూడు వందల అరవై ఎనిమిది ఏంటిది, మన రాజ్యాంగ సవరణ విధానానికి సంబంధించి ఖచ్చితంగా వస్తుంది. గ్రూప్ టూలో వచ్చింది, గ్రూప్ త్రీలో వచ్చింది, గ్రూప్ వన్లో ప్రతి ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ వస్తుంది. ఇలాంటిని కొంచెం మోర్ ఫోకస్ చేయాలి. ఇప్పుడు సమ్ బుక్స్ ప్రైవేట్ బుక్స్ చదివిన వాళ్ళకి ఇక్కడ మోర్ ఫోకస్ రాదు. లక్ష్మీకాంతలో మాత్రమే ఈ టాపిక్ మంచిగా ఉన్నది. సో ఇలాంటిని బాగా కొంచెం ఇన్డెప్త్గా చూసుకోవాల్సి ఉంటుంది. పికప్ కావాలి. స్టార్టింగ్లో కొంచెం స్లో, ఒక ట్వంటీ డేస్ వరకు స్లో చదివి ట్వంటీ డేస్ నుంచి మన గ్రాఫ్ అనేది పెరగాలి. ఇప్పుడు చాలామంది ఏంటంటే కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అని దాని మీద బాగా పడతారు, అప్డేట్స్ అప్డేట్స్ అని పడతారు. అదంతా అవసరం లేదు. మన తెలంగాణలో ఉన్న తెలంగాణలో ఉన్న మొత్తం సిలబస్ వంద ఆరు వందల మార్కులలో ఎనభై శాతం మార్క్స్ వచ్చే స్టాటిస్టికే ఉంది, అంటే పాతయే ఉన్నాయి. ఇక ఈవెన్ ఎకానమీ కూడా ఎకనామిక్ సర్వే వచ్చింది ఒకసారి, ఇక అదే ఉంటుంది మళ్ళీ మారది. అంటే ఈ ఇయర్ ఎకనామిక్ సర్వే ఆల్రెడీ వచ్చింది ఇండియాది, తెలంగాణ కూడా పది రోజులలో వస్తుంది, ఇక అదే ఉంటాయి అన్నట్టు, మారైనట్టు. So eighty eighty five percent eighty five అది నైంటీ పర్సెంట్ సిలబస్ వచ్చేసి మన స్టాటిస్టికే ఉన్నది, మారేది ఏం లేదు. ఎకనామిక్ సర్వే కూడా ఇండియాది వచ్చింది, రేపు తెలంగాణ వస్తుంది కాబట్టి బడ్జెట్ కూడా వచ్చింది, తెలంగాణ కూడా వస్తుంది కాబట్టి నైంటీ పర్సెంట్ సిలబస్ అనేది మనం మారంది. సో అవే చదవండి, కానీ కరెంట్ అఫైర్స్ అని ఆ వీడియో ఈ వీడియో ఆ కోర్సు ఈ కోర్సు అని టైం అంతా వేస్ట్ చేసుకోవద్దు. సో మన ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ ఇప్పుడు మూడు స్టేజెస్ తీసుకుంటున్నా, phase one, phase two, phase three. Phase one ఏంటంటే ఎగ్జామ్ బిఫోర్, అంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ రాకముందు. ఫేజ్ టూ వచ్చేసి ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినాక. ఫేజ్ త్రీ వచ్చేసి ఎగ్జామ్ నలభై ఐదు రోజుల ముందు. ఓకేనా? ఫేజ్ వన్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ రాకముందు, ఫేజ్ టూ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు, ఫేజ్ త్రీ వచ్చేసి నలభై ఐదు రోజుల ముందు. సో ఈ విధంగా మూడు ఫేజెస్ మనకు ఉండాలి. ఎగ్జామ్ బిఫోరే అంటే ఫేజ్ వన్లోనే ఫేజ్ వన్లోనే నువ్వు ఎనభై శాతం సిలబస్ అనేది కవర్ చేయాలి. లైక్ పేపర్ టూ మొత్తం కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఎకనామిక్స్ వచ్చిన పేపర్ త్రీ కంప్లీట్ చేయాలి. పేపర్ వన్లో కొన్ని అంశాలు కంప్లీట్ చేయాలి. కరెంట్ అఫైర్స్, రీజనింగ్, ఇంగ్లీషు ఇలాంటి కొన్ని కొన్ని గ్యాప్ ఉంచుకోండి. తెలంగాణ మూవ్మెంట్ కూడా గ్యాప్ ఉంచుకోండి, ఎందుకంటే అది క్వశ్చన్ ఇన్ కేస్ ఏమైనా సిలబస్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి తెలంగాణ మూవ్మెంట్ కూడా ఇప్పుడు చదవకండి, అది తొందరగా చదువుకోవచ్చు, పెద్ద విషయం కాదు కాబట్టి దాన్ని ఈ మూడింటిని ఆపండి, మిగతా అన్ని కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? ఫేజ్ వన్లోనే నీ సిలబస్ అనేది ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ కావాలి. ఎగ్జామ్ నోట్ అప్పుడే ఈ ఫేజ్ వన్లోనే ఎనభై శాతం సిలబస్ కంప్లీట్ అయ్యి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ అనాలిసిస్ చేసుడు కావాలి ఈ ఎనభై శాతంలోనే. ఫేజ్ టూలో ఏం చేయాలంటే ఎగ్జామ్ డేట్స్ వచ్చినాక మొత్తం రివిజన్ చేయాలి. ర్యాపిడ్ రివిజన్ చేసుకుంటా రివిజన్ చేసుకుంటా అప్డేట్స్ వచ్చాయన్ని అప్పుడు అప్డేట్ చేసుకోవాలి. చాలా మ్యాగజైన్స్ ఉన్నాయి, మనం అప్డేట్స్ కోసం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ మీడియం విజన్ ఐఏఎస్ ఉంది, విజన్ ఐఏఎస్ ఉంది, చాలా ఉన్నాయి. తెలుగు మీడియం చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సో లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఏం చేయాలంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్ చేయాలి. ర్యాపిడ్ రివిజన్ చాలా ర్యాపిడ్గా చదవాలి అన్నట్టు. అప్పుడు ఒక పేజీని గంట సేపు అర్ధ గంటలో చదివితే ఇప్పుడు ఒక మూడు నిమిషాలు చదవాల్సి ఉంటుంది. అట్లా ర్యాపిడ్ రివిజన్ చేయాలి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలోనే మనం చదవాలి ప్రతిదీ. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం ప్రతిదీ చదవాలి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో అన్ని సబ్జెక్టులు కాదు, కొన్ని. ఇప్పుడు పాలిటీ త్రీ సిక్స్టీ ఎయిట్ అన్న ఖచ్చితంగా క్వశ్చన్ అవుతుంది, అక్కడ త్రీ సిక్స్టీ చదవాలి. నెక్స్ట్ గవర్నర్ సంబంధించి క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అది త్రీ సిక్స్టీ. ఈ విధంగా మన ప్రిపరేషన్ అనేది కంటిన్యూ అవ్వాలి. నేను కూడా ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే కొంచెం డౌట్ ఉంది గ్రూప్ టూ నాకు వస్తుందా అని చెప్పేసి. సో ఫర్దర్గా మనం మంచి ప్రిపరేషన్ అవుదాం. Teligram లో ప్రతి ఒక్కరూ అప్డేట్ చేసుకోండి, Teligram లో జాయిన్ కండి. మన యాప్ కూడా జాయిన్ అంటే యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఫర్దర్గా కోర్సెస్ అనేది పెడితే కొంచెం నేను బిజీ ఉండడం వల్ల ఏం పెట్టట్లేదు. <clears throat> ఖచ్చితంగా గుడ్ కోర్సెస్లో కాస్ట్లో వస్తాయి. యాక్చువల్ economy two forty nine పెడదాం అనుకుంటున్నా, కానీ చాలామంది పే పూర్ పీపుల్స్ నేనే ఆ స్టేజ్లో వచ్చినా కాబట్టి just one forty nine one ninety నైన్కే పెడతా. సో దీనికి సంబంధించి మీరు ఫర్దర్గా చూడండి, ఓకేనా. నెక్స్ట్ ఏం చేద్దామంటే మనం డైలీ టాస్కులు కూడా టాస్క్ కూడా ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేద్దాం. Daily task group two daily ఏమేమి చదవాలి విత్ ఇన్ the సబ్జెక్ట్లో, ఈ రోజు ఇది చదవాలి, ఈ రోజు ఇది చదవాలి, ఈ రోజు ఇది చదవాలి, ఇట్లా విత్ ఇన్ the సబ్జెక్ట్లో మనం డైలీ టాస్క్లు కూడా మనం ప్లాన్ చేద్దాం. Okay, thank you all. Subscribe చేసుకోండి ఛానల్ని, ఛానల్ నచ్చితే అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని Teligram లో జాయిన్ కండి.